అంటే ఆదాము రక్తమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి వచ్చిందన్నారు కదా. అయితే యేసుక్రీస్తు వారి యొక్క రక్తంలో నుండి ఆదాములో నుంచే ఆదాము రక్తమే యేసుక్రీస్తు వారికి వస్తే అతనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఏ క్రియాపాపం చేయలేదు కాబట్టి ఆయన పరిశుద్ధమైంది, అది పాపక్షమాపణకు సరిపోతుంది.
అందుకని చెప్దాం.
అంటే క్రియాపాపము చేయని రక్తము పరిశుద్ధ పాపక్షమాపణకు సరిపోతుంది. అయితే హేబేలు కూడా ఏ క్రియాపాపము చేసినట్టుగా బైబిల్లో లేదు.
అలా అనకూడదు మనం, ఎందుకంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందులోకి హేబేలు కూడా వస్తాడు.
మరి ఆ శరీరము ఆ రక్తము కలిగినటువంటి యేసుక్రీస్తు వారు కూడా నీతిమంతుడు కాదు కదా లెక్కన ప్రకారంగా.
అయ్యో, నీతిమంతుడు ఎలా అవుతాడు? చేస్తేనే అవుతాడు.
అదే ఆ క్రియాపాపమే హేబేలు చేయలేదు కదా అంటున్నాను నేను.
క్రియాపాపం హేబేలు చేయలేదని మనం అనడానికి సరిపోమంటున్నాను, ఎందుకంటే నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు.
రాయబడలేదు కదా లేఖనం.
అందులో హేబేలు ఉంటాడా ఉండడా?
అందులో యేసుక్రీస్తు ఉన్నాడా?
అందులో యేసుక్రీస్తు మాత్రమే ఉండడు.
ఎందుకు ఉంటాడు?
యేసుక్రీస్తు క్రియలలో నీతిమంతుడు కాబట్టి ఏ పాపం చేయలేదని యేసుక్రీస్తు గురించి డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చాడు.
అది నాకు డైరెక్ట్గా ఏం కావాలి అంటే హేబేలు క్రియాపాపం చేశాడు అని ఒక్క వచనం కావాలి నాకు అని నేను అడుగుతున్నాను.
అంటే నేను ఏమంటున్నానంటే నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడంటే ఇంకే ఆ ఒక్కడు లేడనే అర్థంలో మీరు ఎవరిని పెడతారు? ఒక విషయం,
అంటే దాన్ని బట్టి యేసుక్రీస్తు ఆదాములో లేడు అనేది కదా.
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడంటే యేసుక్రీస్తు నీతిమంతుడు కాదని మీరు ఒప్పుకుంటారా?
అంటే ఆ రక్తము ఆదాముది కాదని మీరు ఒప్పుకుంటారు ఇప్పుడైతే?
ఎవరిది?
యేసుక్రీస్తు రక్తం ఆదాములో రక్తం కాదని ఒప్పుకుంటారా?
ఆదాముదే.
మరి ఆదాముతే అయితే ఆదాము శరీరమే అయితే నీతిమంతుడు లేడు ఒక్కడు లేడు అనేది మొత్తం ఆల్ ఓవర్ మొత్తం చెప్పబడుతున్నదా?
అవును కదా.
ఎందుకు చెప్తాను అంటే ఆ విషయం యేసు రక్తం ఆదాములో లేదు అని నేను అంటున్నాను.
అప్పుడు ఆగా, ఒక నిమిషం ఆగు.
అది ఆదాములో లేదు.
యేసు రక్తం మరి ఎక్కడి నుంచి వచ్చింది రక్తం?
యేసు శరీరము యేసు రక్తం కూడా ఆదాములో లేదు అసలు.
అది ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు.
ఇప్పుడు ఒకడు పుట్టడానికి మూలం ఎవరు?
ఎవరో చెప్పు నువ్వు.
సార్.
హలో, ప్రైజ్ లార్డ్ అండి.
బయలుదేరు సార్.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు. ఏదండి మనది ఒంగోలా?
లేదు సార్, వరంగల్ సార్.
మర్చి వరంగల్. వరంగల్. మీ పేరండి?
రాజు.
రాజు గారేనా ఇంకేదన్నా పాస్టర్గా ఉన్నప్పుడు?
లేదు, రాజు, మామూలు రాజు బ్రదర్.
ఓకే ఓకే,
కొద్ది చిన్నగా పరిచయం చేస్తున్నా సార్.
చాలా సంతోషం రాజుగారు. చెప్పండి రాజుగారు.
నాది స్టడీ ఓన్లీ ఫిఫ్త్ వరకే సార్. ఫిఫ్త్ తక్కువ చదువు. అది ఇక నేను చిన్నప్పుడు కొద్దిగా చదువుకోలేకపోయినా నేను పెద్దగా కనబడతానని చెప్పేసి మళ్ళీ సెవెంత్లో వేసిండు. ఇక చదువు నేను సరిగా చదవలేదు సార్.
విద్య లేని పామరులు బోధిస్తున్నప్పుడు, పాండిత్యము కలిగి బోధిస్తున్నప్పుడు ఆనాడు ధర్మశాస్త్ర కోవిదులు ఆశ్చర్యపోయారంట.
Sir sir
వారు యేసుతో కూడా ఉండిన వారని అప్పుడు అనుకున్నారంట.
sir sir అవును
యేసుతో నిత్యము గడిపేవాడికి విద్య అవసరం లేదండి, ఆత్మీయ విద్యే.
సార్ సార్ సార్.
చెప్పండి రాజుగారు, మీరు ఫోన్ చేశారు.
అయితే నేను మీ వీడియోలు చూస్తున్నా సార్.
ఏ వీడియోలండి?
అన్నీ మామూలుగా జన అన్ని వీడియో ఇప్పుడు ఈ మధ్యలో అవుతున్నాయి కదా, అది విజయప్రసాద్ రెడ్డి గురించి, అమ్మ తేజ గురించి.
అవును అవును.
అంటే ఇదివరకు కూడా మీ వీడియోలు చూసినా చాలా మందికి మీరు ధర్మ సందేహాలు తీర్చడము, అనవసరమైన విషయాలను ఖండించడము, మంచి వాళ్ళని ప్రోత్సహించడం, చాలా విషయాలు చూసిన.
Thank అండి. దేవునికి మహిమ.
మొన్ననే మాట్లాడదామని నేను ఫోన్ నెంబర్ రాసుకున్నా, అది ఎక్కడో పోయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పని పడ కూర్చొని మీ వీడియో మొత్తం విన్న తర్వాతనే ఇక ఫోన్ చేసింది.
ఏ వీడియో చూసారండి?
విజయప్రసాద్ రెడ్డి గురించి అదే జన్మ పాపం లేదని పార్ట్ సెకండ్ అనుకుంటుంది.
ఓకే ఓకే. ఏమన్నారు దాంట్లో?
మంచి విషయాలు అన్నీ అంటే అంటే తప్పు విషయాలు అన్నీ మీరు ఖండించారు కదా సార్.
అవును.
అవన్నీ కూడా వాస్తవాలు సార్. నేను చాలాసార్లు విజయప్రసాద్ రెడ్డి గారు కూడా నేను కాల్ చేసిన ఒకసారి, అంటే నాకు మాట్లాడడం రాదు సార్, ఫస్ట్ చెప్తున్నా, నాకు వాస్తవానికి అంత నాలెడ్జ్ లేదు. కానీ ఆయన తప్పుడు బోధలు విని భరించలేక ఒకసారి ఫోన్ చేసిన, ఒకసారి చేస్తే కలవలేదు, రెండోసారి చేస్తే కలవలేదు, మూడోసారికి వాళ్ళ ఎవరు అనుచరుడు ఎత్తిండు. ఎత్తి ఇక ఆయనకు తోచినట్టుగా ఆయన మాట్లాడినా, నాకు తోచినట్టుగా మొత్తానికి 40 నిమిషాలు మాట్లాడినాం. రండి ఇక్కడికి రండి, మా ఊరుకు రండి, చూద్దాం, మాట్లాడదాం కూర్చొని అన్నారు. ఇక ఎందుకు నేను పోలే అంటే నాకు అంత స్తోమత లేదు, మాట్లాడంత పెద్ద లేదు. కాకపోతే ఏంటంటే ఆవేశం వచ్చి వినలేక తట్టుకోలేక మాట్లాడిన ఏదో ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు మాట్లాడిన అన్నీ కూడా వాస్తవాలే సార్. నిజంగా మేము చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నాం.
దేవునికి మహిమ.
మేము రోజు ప్రతిరోజు ఆయన గురించి, వీడియోల గురించి, అమ్మ తేజ గురించి దాదాపుగా ఇప్పుడు వారం రోజుల నుంచి అదే డిస్కషన్. మీ వీడియోలు విన్న తర్వాత నిజంగా ఎంత నవ్వుకున్నాం, మీరు వీడియోలో ఎంత నవ్వుతారో మేము అంతకంటే ఎక్కువ బయట నవ్వుతాను.
దేవునికి స్తోత్రం.
నిజంగా అంటే మేము మాట్లాడాలనుకున్నవి మేము మాట్లాడలేకపోయిన విషయాలు దేవుడు మీ ద్వారా అసలు అద్భుతంగా మాట్లాడింది సార్ నిజంగా.
దేవునికే మహిమ అండి, దేవుని కృప. అల్పుడను యువకుడను.
అవును సార్, మీలాంటి వాళ్ళు ఉండడం, ఇలాంటి విషయాలను మీరు ఖండించడం నిజంగా క్రైస్తవ్యానికి ఎంతో ఆశీర్వాదం సార్. ఎంతో నిజంగా మాలాంటి వాళ్ళను మీరు ఎంతో బలపరుస్తారు.
Thank you అండి, Thank you అండి, thank you. దేవునికే మహిమ.
నిజంగా సార్, మీరైతే నిజంగా మంచిగా క్షేమంగా ఉండాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
Thank you అండి. నిష్ప్రయోజనం దాసుడిని చేయవలసిందే చేశా, ఇంకా చేయవలసింది కూడా చేయలేకపోయా.
లేదు సార్, లేదు.
ఆయనకే సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు.
ఆమేన్, ఆమేన్. అవును సార్, అవును సార్, నిజంగా సార్.
చాలా సంతోషం అండి.
అవును.
అది విన్నారా? యేసులో దేవుని రక్తం అని ఆదాములో ఉన్నది అన్ని.
ఇక అది అసలు నేను చెప్తున్నా కదా సార్, నాకు మీరు చెప్పిన విధానాన్ని నేను వర్ణించలేకపోతాను. కానీ నేను విన్న తర్వాత ప్రత్యేకంగా ఇంట్లో డోర్ వేసుకొని మా పిల్లల్ని మా భార్యను వేరే రూమ్లో పెట్టి నేను వేరే రూమ్లో కూర్చొని ప్రతి విషయాన్ని ఒక్కడికి 2 సార్లు విన్నా.
బా
నాకు ఎట్లా అనిపించింది అంటే అసలు నిజంగా సార్ నాకైతే చాలా ఒక బలం వచ్చేసింది.
దేవునికి స్తోత్రం అండి.
అరే అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మా సంఘంలో కూడా ఉన్నారు సార్, వినరు వాళ్ళు, స్వస్థతలు నమ్మరు, అదే నా బాధ.
ఇక అంత అవే పాటలు వినడము, అవే మాటలు ఇళ్ళకు విషయం పోతే అప్పుడప్పుడు నేను చెప్పిన అట్లాంటివి వినకండి, అట్లాంటివి చేయకండి, అది మంచిది కాదండి అని చెప్తే వాళ్ళు విన్నట్టే వింటారు, మళ్ళా అదే బోధలో పోతాను.
ఇప్పుడు ఈ వీడియోలు పెట్టండి వాళ్ళకి.
అమ్మో ఇప్పుడు అంటే వాస్తవం సార్ మీకు చెప్పింది. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎక్కువ దాంట్లో అదే అయిపోయింది సార్. ఒక ఆయనకు ఆల్రెడీ దురాత్మ పట్టింది ఒక ఆయనకు. అట్లా మా ఇంటికాడ కూడా ఉంది సార్ ఇదివరకు, అంటే మాది వరంగల్ పక్క ప్రాంతంలో. ఆయన బోధలు ఏది పిడి సుందర్రావు గారి బోధలు విని విని ఏమైందంటే దయ్యం పట్టింది ఆయనకు.
<laughs>
ఇప్పుడు ఆ విగ్రహాల కాడ ఇట్లా చేస్తారు కదా సార్, అది కొబ్బరికాయలు కొట్టింది అవి ఇవి తెచ్చి మమ్మల్ని తినమంటారు.
<laughs>
అయ్యో తినద్దు అని అంటే ప్రార్థన చేస్తే పరిశుద్ధపరచబడుతుంది, బైబిల్లో ఉన్నదని చెప్పేసి తినమని మమ్మల్ని బలవంతం చేస్తాడు.
ఆయన తినమన్నాడు కానీ విగ్రహార్పితం తినొద్దు అన్నాడు.
లొల్లయింది
అప్పుడు ఒక ప్రశ్న వేయాలి మీరు. ఇప్పుడు విగ్రహారాధన పాపమా కాదా?
సార్.
పాపము.
పాపమే
మరి విగ్రహారాధన పాపము, విగ్రహారాధన చేయొద్దన్న దేవుడు విగ్రహార్పితం తినమని చెప్తాడా?
చెప్పాడు.
అప్పుడేంది, దేవుడే విగ్రహారాధన సమర్థించి విగ్రహార్పితాన్ని సమర్థించినప్పుడు ఆయన దేవుడు ఎలా అవుతాడు?
అవును
కాబట్టి అదే అడగాలి, విగ్రహారాధన పాపమని పదాజ్ఞలో ఒక ఆజ్ఞ.
అవును సార్, అవును
మరి విగ్రహారాధన చేయొద్దని చెప్పిన దేవుడు విగ్రహార్పితాన్ని తినండి ప్రార్థన చేసుకుని ఎలా చెప్తాడు?
అవును సార్.
అదేదో ప్రార్థన చేసి విగ్రహారాధన కూడా చేయొచ్చుగా మరి.
మీకు <laughs> ఇప్పుడు ఇన్న సార్ ఈ వీడియోలో కూడా, ఇంతకుముందు ఇన్న వీడియోలో కూడా ఇది కూడా ప్రస్తావించింది మీరు.
అది ఇది
అయితే బ్రదర్ నేను చెప్తే వినలేదు సార్. వినకపోతే ఏమైందంటే కొన్ని రోజులకు మొత్తం ఇంకా దురాత్మ పట్టింది అబ్బాయికి. దురాత్మ పట్టి ఎప్పుడు చూసినా సమాధి తోటలో ఉండడం.
ఏది మన విజయప్రసాద్ రెడ్డి వాళ్ళ అలాంటి బోధలు విని.
వాళ్ళ బిలీవర్.
ఆహా,
ఇక ఆయనకు ఇప్పుడు ఆయన ఎప్పుడు చూసినా ఇట్లా ఏది ఒక పిచ్చోడు అయిపోయింది, ఇట్లా ఇట్లా స్తంభం లాగుంటాడు
ఒరే ఒరే ఒరే, ఏది సత్యాన్ని తిరస్కరించినందుకు ఈ విజయప్రసాద్ రెడ్డి దుర్బోధలు విని దాన్ని నిజమని నమ్మినందుకు అలా అయిపోయాడు.
అలా అయిపోయింది సార్.
వాస్తవేనా అది?
అలా సార్ అది వాస్తవం, నేను అబద్ధం చెప్తలేను.
నిజమేనా?
నేను చెప్తున్నా కదా, నా బాధ నా వేదన అంతా కూడా ఏంటంటే వాళ్ళ బోధలు కింద ఉన్న వాళ్ళు. నేను చెప్తున్నా సార్, ఇప్పుడు నేను దేవుని ఆలయం ముందే ఉన్నా, మీతో మాట్లాడుతున్నా. వాళ్ళు దురాత్మ పట్టి పీడించబడతాను. కాకపోతే నేను ఎందుకు బయటికి ఇంకా ధైర్యంగా మాట్లాడలేకపోతానా అంటే మళ్ళా మేము నాకంతా మాట్లాడడం తెలియదు నాకు.
కానీ కాకపోతే ఏంది, సత్యం ఏదో అసత్యం ఏదో నేను గ్రహించగలుగుతున్నా.
Very good, very good. దేవునికి స్తోత్రం.
దేవుని కృపను బట్టి ఏది నిజమైన బోధ ఏది అబద్ధ బోధ అనేది గ్రహించగలుగుతున్నా. కానీ నేను తిరిగి మాట్లాడలేకపోతాను, అంత స్తోమత నా దగ్గర లేదు.
దేవుడు ఇస్తాడులేండి, దేవుడు కృపను బట్టి దేవుడు ఇచ్చాడు మీకు. అందుకే ఆ సత్యం పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళందరూ దేవుడు వాళ్ళకి తోడే ఉన్నట్లే. అందుకే దేవుడు ఎవరో ఒకరి ద్వారా ఆ సత్యాన్ని వినిపిస్తూ ఉంటాడు ఆయన కృపతో.
అవును సార్, అవును సార్,
అవునండి. అది నేనే కదా, నాకంటే ముందు కూడా శ్రేష్ఠులు గనులు ఎంతో మంది ఉన్నారు. అంత్య దినాల్లో వాళ్ళ పాదాల కింద దుమ్ములాగా, దుమ్ముధూళిలాగా, దైవజనుల పాదాల కింద దుమ్ముధూళిలాగా క్రైస్తవ సమాజానికి ఈ సేవ కూడా చేసే భాగ్యాన్ని యేసయ్య ఇచ్చాడు దైవజనుల ప్రార్థనతో.
సార్. అవును పర్లేదు సార్, మీరు ఎంత మాట్లాడకండి సార్. చాలా మంది ఖండిస్తారు సార్, నేను వింటున్నా. కాకపోతే మీరు ఏంటంటే మీరు ఇంకా ప్రతి పాయింట్ పాయింట్ ప్రతి మాటను మీరు స్పష్టంగా వినిపిస్తూ సాక్ష్యాధారాలు చూపిస్తూ దానికి లేఖనాలను చదువుతూ మంచి అసలు ఎట్లా వివరించిందంటే ఒక తల్లి కదా చిన్న బిడ్డకు మంచిగా కలిపి తినబెట్టినట్టుగా చెప్పిండు.
బాబా దేవునికే మహిమ.
అందుకనే నేను మరీ మరీ మీ నంబరు టకటక చెప్పింది మీరు, అయినా కానీ నెమ్మదిగా మళ్ళీ ఒకటి నాలుగు సార్లు విని అది రాసుకొని.
చాలా సంతోషం అండి అయ్య గారు.
నిజం సార్, నిజంగా నేనైతే నేను మిమ్మల్ని బట్టి ప్రభువును మనసారా స్తుతిస్తాను సార్.
Thank you అండి, thank you అండి.
చాలా ధైర్యం వచ్చింది ఇప్పుడు మీరు మాట్లాడిన తర్వాత, నాకు చాలా ధైర్యం వచ్చింది.
దేవునికి మహిమ.
ఎందుకంటే ఆయనను అరే ఇంత వీటికి ఎవరు ఎదుర్కోలేకపోతాను ఏంది అసలు, ఇంత సమర్థవంతులు లేరా, ఏం చేస్తాను అని చెప్పేసి మొన్నటి దాకా కూడా నాకు బాగా బాధ అనిపించింది.
బా.
నేను ఇంతమంది మీద పిచ్చి కుక్కలాగా కడతాను అందరినీ, అసలు సరిగా ధీటుగా ఎదుర్కొంటూ ఎవరు లేరా, ఏమైంది అసలు అని చెప్పేసి నాకు ఆవేశం వచ్చింది, నాకు బాధ వచ్చింది. ఏం చేయాలో తోచలేదు, ఊరికే మేమేం మాట్లాడుకుంటే సరిపోతుంది. కానీ మీరు మాట్లాడింది విన్న తర్వాత ఇక నాకు మళ్ళీ బలం వచ్చింది, ఇక ధైర్యం వచ్చింది. అబ్బా
దేవునికి మహిమ, దేవుని కృప, దేవునికి
అసలు ఉన్నారు కానీ బయటికి ఎత్తలేరు.
మహిమ.
ఎందుకు ఈ పిచ్చోనితోని మనం వాగుడు అనుకోని మనం పెద్దోళ్ళు అంతా ఊరుకుంటారు, లేకపోతే మాట్లాడదాకా కాదని.
అంటే దేవుని దృష్టిలో, దేవుని కృపను బట్టి మా దృష్టిలో అతను ఒక పిచ్చి బోధకుడు, వెర్రి బోధకుడు అన్నమాట. పిల్లోడు మా ముందు ఒక విధంగా దేవుడి కృపను బట్టి సత్యం ముందు పిల్లోడే వాడు.
అవును సార్,
అసత్యం, సత్యం ఎంత భయంకరంగా ఉండిద్ది ఇక నుంచి చూపిస్తాం.
అవును సార్, అవును సార్,
సత్యం ఎంత తగ్గించుకునిద్దో, సత్యం ఎంత ఓర్పుతో ఉండిద్దో, సత్యం గర్జించిందంటే ఎంత భయంకరంగా తయారైద్దో అసత్య సంబంధులకి ఇక నుంచి సత్యవాక్యతో చూపిస్తాం దేవుని కృపను బట్టి.
sir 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 చేయాలి సార్, మీలాంటి వాళ్ళు చేయాలి, మాలాంటి వాళ్ళను బలపరచాలి.
షూర్
నిజంగా సార్, ఇప్పుడు నిన్న నుంచే ఇంకో బ్రదరు నేను మీతో మాట్లాడాలి అనుకున్నా. అప్పుడు కూడా ఒక గంట ముందు కూడా అనుకున్నాం. ఆయన వెళ్ళిపోయిండు, ఇంటికి వెళ్ళిపోయిండు.
చాలా సంతోషం.
ఆయన నాకు చెప్పింది, అన్న నేను జాషువా డానియల్ వీడియో విన్నా, నువ్వు కూడా విన్నా అన్నాడు. అనగానే సరే ఇక నేను వేరే షాప్ నుంచి ఇంటికి వచ్చి విన్నా. ఆయన కూడా ఉంటే ఆయన కూడా మాట్లాడు.
Thank you అండి. ఖచ్చితంగా దేవుని కృపను బట్టి మీకు ఏది డౌట్ ఉన్నా ఏదున్నా ప్రభు చిత్తం అయితే నాకు బయలుపరిచినది నేను చెప్తాను. నా వంతుగా క్రైస్తవ సమాజంతో దైవజనంతో పాటు మీకు నేను ఇలాంటి సత్య విషయంలో ఏదైనా ఉండగా మీరు ఫోన్ చేయండి, నేను దేవుడిచ్చిన కృపను బట్టి చెప్పగలుగుతాను.
తప్పకుండా సార్, తప్పకుండా.
ఓకే,
మమ్మల్ని బలపరిచినందుకు కృతజ్ఞతలు సార్.
thank you అండి.
ఒక మాట ప్రేయర్ చేయండి సార్,
షూర్ షూర్ అండి.
ప్రేయర్ చేయండి.
ఇప్పుడు చేయమంటారా?
చేయండి సార్,
కళ్ళు మూసి ప్రేయర్ చేస్తాను.
చేయండి సార్, చేయండి.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, మీకు వందనాలు. అల్పుడను, అయోగ్యుడను, ఉట్టివాడిని, ఒట్టివాడిని, మట్టివాడిని, శక్తిహీనుడను, బలహీనుడను, అజ్ఞానిని, నోటి మాందవ్యము నత్తి కలిగిన వాడిని. మీ కృపతో, మీ శక్తితో, మీ బలముతో, మీ ఆత్మ అభిషేకంతో నన్ను నింపి వాడుకున్నందుకు వందనాలయ్యా. నేను గాడిదని, మాది గాడిద స్వరం, మీది జీవస్వరం. ఈ గాడిద స్వరానికి మీ జీవస్వరాన్ని కలిపిన ఆయన మీ జీవంతో మీ జీవ వాక్కులు, సత్య వాక్కులను వెల్లడి చేసి ఇదిగో ఎంతో మంది దైవజనులను మీరు బలపరుస్తున్నారు. విజయప్రసాద్ రెడ్డి అనే దుర్బోధకులు ప్రభా, సాతాను సంబంధులు, బైబిల్లో ఉన్న ఆత్మ సంబంధమైన విషయాలను నమ్మని మనోనేత్రాలు మూయబడ్డ, మనోనేత్రాలు ఆరిపోయిన ప్రభా దురాత్మ పీడితులు బోధల వలన సంఘాలు గలిబిలవుతూ ప్రభా ఆత్మీయంగా ఆరంభమైన వారు ఆత్మీయతలో క్షీణించి చెడిపోయి ఆత్మీయ భ్రష్టత్వంలోకి, విశ్వాస భ్రష్టత్వంలోకి వెళ్ళి పాతాళానికి, నరకానికి ఆ విజయప్రసాద్ రెడ్డి లాంటి వారితో పరిగెత్తుతున్నారు నాయన. అలాంటి వారందరూ విడిపించబడి తప్పించబడుదురుగా యేసునామములో. మా సహోదరి విజయప్రసాద్ రెడ్డి దురాత్మ నుండి విడిపించండి, దెయ్యం నుండి విడిపించండి, అసత్యం నుండి విడిపించండి యేసునామములో.
ఆమేన్. ఆమేన్.
కృపతో జ్ఞాపకం చేసుకొని అందరిని సత్య సంబంధులుగా చేసి మా సహవాసాన్ని ముందుకు నడిపించమని, నీ దాసును బహుగా వాడుకోండి, నీ దాసును పరిచర్యని దీవించండి, నీ దాసును కుటుంబాన్ని దీవించండి, ఆ ప్రాంతాన్ని అంతా అభివృద్ధి చేసి నీ దాసునితో ఉన్న మరో అనేక మంది దైవజనుల్ని, ఫెలోషిప్లు అందరూ బలపరిచి కృపాక్షేమాలతో నింపమని అని ఈ వీడియోలన్నీ అనేక మంది చూసి ముందుకు సాగి ధైర్యంగా అడుగు వేసి గళమిప్పి స్వరమిప్పే కృపనిమ్మని యేసు నామమున అడిగినవన్నీ పొందినాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Thank you అయ్య గారు. నా గురించి కూడా ప్రేయర్ చేస్తా ఉండండి.
సార్ తప్పకుండా సార్, తప్పకుండా ఫోన్ చేస్తాము, అప్పుడప్పుడు ఫోన్ కూడా చేస్తాం సార్.
ఓకే, చేయండి చేయండి, మీ నెంబర్ ఫీడ్ చేసుకోండి.
మనకు సందేహాలు ఏమన్నా ఉన్నా తీర్చండి, మమ్మల్ని బలపరచండి.
Sure sure,
దేవుడు మిమ్మల్ని దీవించును కాక అయ్యగారు.
amen amen. Thank you అండి, thank you.
Sir, పైలో సార్, thank you.